హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక రాష్ట్రంలో మరో ఘోర రోడ్డు ప్రమాదం, పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక బీహార్లోనే సరన్ జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. మొక్కజొన్నతో వెళుతున్న పికప్ ట్రక్ టైర్ పేలి రోడ్డు మధ్యలో పడిపోయింది. ఈ ప్రమాదంలో మొక్కజొన్నతో ట్రక్కులో ప్రయాణిస్తున్న 5 మంది అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మరో 20 మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఇక వెంటనే సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని గాయపడిన వారిని అంబులెన్సులో ఆసుపత్రికి తరలించారు. కాగా ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారు, గాయపడిన వారంతా ఒకే గ్రామ నివాసితులు అని తెలిసింది. ఈ ఘోర రోడ్డు ప్రమాదం జిల్లాలోనే నయాగావ్ పోలీస్ స్టేషన్ పరిధిలోనే బాజిత్పూర్ 4 లైన్ సమీపంలో జరిగింది. అసలు ఏం జరిగిందంటే, పికప్ ట్రక్ దిగ్వారా నుండి మొక్కజొన్నను లోడ్ చేసుకుని వైశాలి జిల్లాలోనే సారాయికి వెళ్తుంది. ఆ ట్రక్కులో మొక్కజొన్నతో పాటు 25 మంది కూలీలు ప్రయాణిస్తున్నారు. ఇక ఈ సమయంలో సోన్పూర్లోనే బాజిత్పూర్ సమీపంలోకి రాగానే పికప్ ట్రక్కు టైర్ అకస్మాత్తుగా పేలిపోయింది. దీంతో వ్యాను ఒక్కసారిగా బోల్తా పడిపోయింది. ఈ ప్రమాదంలో 5 మంది అక్కడికక్కడే మరణించారు. మరో 20 మంది తీవ్రంగా గాయపడ్డారు. ఇక వారిలో మహిళలు కూడా ఉన్నారు.